Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఊతప్పం. ఊతప్పం అంటే అందరికీ ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. ఇది దోశ పిండితోనే చేస్తారు, కానీ రెగ్యులర్గా వేసే ఉల్లిపాయలు క్యారెట్తో పాటుగా నేను చెప్పే ఈ ఒక్క పొడి వేయండి, అద్దిరిపోతుంది టేస్ట్, చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా ఎమ్మీ ఎమ్మిగా ఉండే కొబ్బరి పచ్చడి చేశాను. అసలు ఆయిల్ లేకుండా చేశాను, ఎంత బాగుంటుందో తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడి. దోసపిండి మనం రెగ్యులర్గా ఎలా రెడీ చేస్తామో, ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యము, ఒక గుప్పెడు శనగపప్పు, స్పూను మెంతులు, అదేవిధంగా ఒక గుప్పెడు అటుకులు వేసుకొని రుబ్బి నైట్ అంతా పులియబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా దోసపిండి రెడీ అయిపోతుంది. దీంతోనే మనం ఊతప్పాలు కూడా చేసుకుంటాం. ఇప్పుడు ఆ పౌడర్ కోసం మనం ఏమేమి కావాలో చూపించినవి తీసుకోండి వీడియోలో. ముందుగా ఇలా ఒక కడాయి తీసుకొని వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్ల నువ్వులు, ఒక రెబ్బ కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి, ఏడు నుండి ఎనిమిది వరకు మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అసలు ఆయిల్ వేయద్దు, ఇవి క్రిస్పీగా అయ్యే వరకు ఇలా డ్రై రోస్ట్ మంట మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అస్సలు మాడిపోకుండా చూసుకోండి, కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి పచ్చడి కోసం కొబ్బరి, అదేవిధంగా కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు తీసుకోవాలి. ఇవి ఏవి ఆయిల్లో ఫ్రై చేయము, డైరెక్ట్గా వేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అస్సలు పచ్చిగా ఉండదు, టేస్ట్ అద్దరిపోతుంది. ఇలా ట్రై చేయండి. స్పూన్ వేసుకొని డైరెక్ట్గా మీరు చట్నీ తినేస్తారు, అంత యమ్మీగా ఉంటుంది ఈ పచ్చడి, హెల్దీ కూడా. ఈ వెల్లుల్లి, క పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఇంచు అల్లము, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా బరకగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ పాలను వేసుకున్నాను. మీరు వాటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పాలు కొంచెం వాటర్ అయినా వేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల ఇలా యమ్మీగా ఉంటుంది. ఇంకా పాలు వేసుకుంటే పచ్చి కొబ్బరి అయితే ఇది కూడా అవసరం లేదు, అంతే. ఇది పోపు అవసరం ఉంటే వేసుకోండి, మీకు నచ్చితే, లేదంటే లేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ఇలా మనం రెడీ చేసుకున్న దోశ పిండి ఉంటుంది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా ఫ్లఫీగా రావాలి ఊతప్పాలు అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకొని అయినా బాగా బీట్ చేసుకోండి ఈ పిండిని. ఇలా రెడీ చేసుకున్న పిండిని పెనం వేడెక్కిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకొని వేసుకోండి. నేను ఆల్రెడీ ఒక దోశ వేసాను, దీనిపైన ఫస్ట్ వేసేది రాదు కాబట్టి ముందే వేసి ఇలా తీసాను.
ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో వేసుకోండి ఊతప్పాలు. కొందరు కొంచెం చిన్నగా వేసుకుంటారు, కొంచెం పెద్దగా వేసుకుంటారు. మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. ఇలా వేసుకొని లావుగా కావాలనుకున్న వాళ్ళు పోసి వదిలేయండి. ఇలా చుట్టూ తిప్పాల్సిన అవసరం లేదు. బాగా లావుగా ఉంటే తినము అనుకునే వాళ్ళు ఇలా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్ వేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేసుకోండి. నచ్చితే క్యారెట్, టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను నేను. ఇలా కొంచెం ఆయిల్ ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వదిలేయండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల లోపల పచ్చిదనం లేకుండా మంచిగా స్టీమ్ అవుతుంది దోశ అయినా ఊతప్పమైనా. ఇలా కాలిన తర్వాత చూసుకోండి, రెండు వైపులా కాల్చుకొని అవసరం లేదు. మీకు రెండో వైపు చూపించడానికి ఇలా తిరగవేశాను నేను. ఇలా రెడీ చేసుకోండి. అంతే, ఎంతో యమ్మీగా ఉండే ఊతప్పం రెడీ అయిపోయింది. ఈ సాఫ్ట్ టమాటో చట్నీ నేను ఆల్రెడీ నా వీడియోలో అప్లోడ్ చేశాను ఛానల్లో, ఒకసారి తప్పకుండా చూడండి. ఈ విధంగా రెడీ చేసుకుంటే ఊతప్పాలు అయితే చాలా యమ్మీగా ఉంటాయి. రెగ్యులర్గా కాకుండా ఈ పౌడర్ వేసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ కొబ్బరి పచ్చడి కూడా మిస్ అవ్వకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా హెల్దీగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని healthy breakfast recipes, simple curries, lunch box recipes, పిల్లలకు స్నాక్స్, ఇలాంటి రెసిపీస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నేను అప్లోడ్ చేసే వీడియోస్ లైక్ చేయండి. Thank you.